వెంకటగిరి ప్రాంతం చేనేత కళలను పేరుగాంచిన ప్రాంతమని ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ తెలిపారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో 11వ జాతీయ చేనేత దినోత్సవం ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్తో కలిసి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకటగిరి క్రాస్ రోడ్డు సెంటర్లో కలెక్టర్ ఎమ్మెల్యేలకు స్థానిక టీడీపీ నాయకులు, అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. విద్యార్థులతో కలిసి ర్యాలీగా పద్మశాలీల కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సభకు అతిథులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కురుగుండ్ల మాట్లాడుతూ ప్రభుత్వం చేనేత కార్మికుల కోసం ఎంతో కృషి చేస్తుందన్నారు. చేనేత ఉత్పత్తులపై ప్రభుత్వం జీఎస్టీ ఎత్తివేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు తెలిపారని చెప్పారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ గత సంవత్సర కాలంలో చేనేతలకు ఉన్న సమస్యలను ప్రభుత్వం పరిష్కరించిందని చెప్పారు. సమావేశం తరువాత 60 లక్షల రూపాయల ముద్రా రుణాల చెక్కును చేనేతలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి రాష్ట్ర కార్పొరేట్ అధ్యక్షులు Ramadasu Gangadharam, AMC chairman Nageswararao, AD Ramesh, AMC మాజీ చైర్మన్ పులుకోలు రాజేశ్వరరావు, మాజీ వైస్ చైర్పర్సన్ రాజేశ్వరరావు, నాయకులు సత్యనారాయణ, దొంతు ముని, కార్యకర్తలు పాల్గొన్నారు.
జాతీయ చేనేత దినోత్సవం వర్ధిల్లాలి, జాతీయ చేనేత దినోత్సవం వర్ధిల్లాలి, జాతీయ చేనేత దినోత్సవం వర్ధిల్లాలి.
కాపాడండి చేనేత పరిశ్రమను, కాపాడండి చేనేత వస్త్రాలను, ధరించండి, ధరించండి చేనేత వస్త్రాలను.
వర్ధిల్లాలి చేనేత దినోత్సవం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం, వర్ధిల్లాలి. కాపాడుకుందాం చేనేత పరిశ్రమను, కాపాడుకుందాం చేనేత పరిశ్రమను. వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం, వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం, వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జాతీయ చేనేత దినోత్సవం, వర్ధిల్లాలి.
శ్రీ శ్రీరామ్ బాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ బీరం రాజేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ గౌరవపతి చెంచయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
1905లో ప్రారంభమైన స్వదేశీ ఉద్యమంలో కలెక్టర్ గారు ప్రసంగిస్తారు.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
బెనిఫిషరీస్.
శ్రీమతి సుల్తానీ పెంచలమ్మ గారు మిషన్ చేయడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ అవారు సత్యనారాయణ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ కొలిశెట్టి చెంచయ్య గారిని వేదిక.
ఈరోజు ఆగస్టు 7న మనం ఇది చేసుకోవడానికి ఒక చరిత్ర ఉంది. ఏదైతే 1905 ఆగస్టు 7న ప్రారంభమైనటువంటి స్వదేశీ ఉద్యమం, స్వదేశీ పరిశ్రమలను, ముఖ్యంగా చేనేత కార్మికులను ఆ రోజు ఆగస్టు 7న ప్రోత్సహించింది. ఈ రోజుకి సుమారుగా 120 సంవత్సరాలు అయింది ఆ రోజుని స్టార్ట్ అయ్యి. దానికి అనుగుణంగానే ఆగస్టు 7న మనము దాన్ని స్మరించుకొని చేనేత దినోత్సవంగా ఈరోజు మనం జరుపుకుంటున్నాం. తిరుపతి జిల్లాలో సుమారుగా 6000కు పైచీలుగా చేనేత కుటుంబాలు ఉన్నాయి. ముఖ్యంగా వెంకటగిరి, శ్రీకాళహస్తి, నారాయణవనం, ఇక్కడ అదేవిధంగా కొద్దిమేరకు పుత్తూరులో కూడా మనకి వరదైపాలెంలో కూడా ఉన్నారు, గూడూరులో కూడా కొంతమంది ఉన్నారు. ముఖ్యంగా ఎక్కువ మంది ఉంది మన వెంకటగిరి నియోజకవర్గం, వెంకటగిరి పట్టణంలోనే. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే వెంకటగిరి పట్టు మరియు కాటన్ చీరలు, జమ్దాని చీరలు, వాల్ హ్యాంగింగ్స్ చీరలు ప్రసిద్ధిగాంచాయి. అదేవిధంగా మనం ఈరోజు నారాయణవనం పెళ్లి పట్టు చీరలు, పుత్తూరు టవల్స్, ధోతీలు ఇక్కడ బాగా ప్రసిద్ధి చెందినవి. ప్రస్తుతం జిల్లాలో సుమారుగా 29 ప్రాథమిక చేనేత సహకార సంఘాలు పనిచేస్తున్నాయి. ఇప్పుడు వరకు చూసుకుంటే వెంకటగిరిలో ఆ 29లో 7 చేనేత సంఘాలు మనకి వెంకటగిరిలో యాక్టివ్గా పనిచేస్తున్నాయి. అదేవిధంగా మనకి 2024-25కు గాను ముందుగా అందరికీ 11వ జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ తెలిసిందే, ఇది 2015లో కేంద్ర ప్రభుత్వం ఈ జాతీయ ఆగస్టు 7వ తారీఖున జాతీయ చేనేత దినోత్సవంగా మనకి గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం మనం ఈ చేనేత దినోత్సవం చాలా పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది. గడిచిన సంవత్సరం కూడా నాకు గుర్తుంది, మనందరికి కూడా గుర్తుంది. ఇదే సభా వేదిక మీద ఎమ్మెల్యే గారు, మేము మిగతా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ రోజు ఆసీనులయ్యాము. ఆ రోజు కూడా చాలా సమస్యలు మా అందరి దృష్టికి తీసుకురావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రోద్బలంతో గడిచిన సంవత్సరం చాలా వరకు మీకున్నటువంటి సమస్యల్ని మనము పరిష్కారం చేయడం జరిగింది. అది కాకుండా ఇంకా నేతన్నలకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అవి కూడా వచ్చే 2-3 సంవత్సరాల్లో అవన్నీ కూడా పరిష్కారం చేసే విధంగా ప్రభుత్వ యంత్రాంగం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల అనుగుణంగా పనిచేస్తుందనేది మీ అందరికి తెలియజేస్తుంది. చేనేత కార్మికులకు కూడా గడిచిన సంవత్సరంలో మనము రుణములు ఇవ్వడం జరిగింది. సుమారుగా 40 లక్షలతో 41 లక్షలతో 42 మంది చేనేత కార్మికులకు కూడా రుణాలు మంజూరు చేయబడ్డాయి. అదేవిధంగా మనందరికీ తెలిసిందే, ఎంతో ప్రతిష్టాత్మకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ప్రారంభించడం జరిగింది. నేటికి కూడా ప్రతి నెల 1వ తారీఖున మనము ఇంటింటికి వెళ్ళి సచివాలయం సిబ్బందితో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రితో పాటు అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, సచివాలయం సిబ్బంది అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా మన జిల్లాలోనే సుమారుగా 5712 చేనేత కార్మికులకు నెలకు 4000 చొప్పున మనందరికీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వస్తుంది. మీరందరూ గమనించాలి, 6000 కుటుంబాలకు గాను సుమారుగా 5712 కుటుంబాలకు మనకి ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వస్తుందంటే సుమారుగా ప్రతి ఒక్క చేనేత కుటుంబానికి కూడా ఈ పెన్షన్ అందిస్తున్నాం అనేది మీరందరూ కూడా నోట్ చేసుకోవాలి. అదేవిధంగా వెంకటగిరిలోనే 1,52,00,000తో 180 మంది చేనేత కార్మికులతో పోలేరమ్మ చేనేత క్లస్టర్, శ్రీకాళహస్తిలో 191 మందితో 96 లక్షలతో శ్రీకాళహస్తీశ్వర స్మాల్ క్లస్టర్, అలాగే నారాయణవనంలో 171 మంది కార్మికులతో కోటి రూపాయలతో నారాయణవనం స్మాల్ క్లస్టర్ మంజూరు కాబడి ప్రస్తుతం అవన్నీ కూడా వివిధ దశల్లో అమలు కాబడుతున్నాయి. అదేవిధంగా నైపుణ్యం గల చేనేత కార్మికులు, చేనేత సహకార సంఘాలు న్యూఢిల్లీ, హైదరాబాద్, విజయవాడ, గుంటూరు వంటి ప్రదేశాల్లో కేంద్ర రాష్ట్ర నిర్వహించినటువంటి ఎగ్జిబిషన్ మరియు ఎక్స్పోలలో పాల్గొని తమ తమ ఉత్పత్తులన్నీ కూడా ప్రదర్శించడానికి వెసులుబాటు కల్పించడం జరిగింది. వెంకటగిరిలో నైపుణ్యం గల చేనేత కార్మికులు నేసిన వెంకటగిరి పట్టు మరియు కాటన్ చీరలు, జమ్దాని చీరలు, వాల్ హ్యాంగింగ్స్ ను టాటా తనేరా అదేవిధంగా ఆదిత్య బిర్లా, ఆద్యం గ్రూప్, గౌరంగ్ షా వంటి ప్రసిద్ధ సంస్థలు కొనుగోలు చేస్తున్నాయి. కేవలం జరిగినవి చెప్పకుండా ఇంకా మీ సమస్యలు ఏమేమి ఉన్నాయో కూడా మా దృష్టికి వచ్చాయి. సెక్రటరీ గారికి, గౌరవ మంత్రివర్యులకి, గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి కూడా తీసుకురావడం జరుగుతుంది. ఏదైతే చేనేత కార్మికులకు ఎక్కువ సంఖ్యలో ముద్రా రుణములు ఎల్డిఎం గారు ఇక్కడ ఉన్నారు. ఎల్డిఎం గారి ద్వారా ఇంకా ముద్రా లోన్స్ ఎక్కువ ఇవ్వాలనేది కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికి ఉన్నటువంటి లోన్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా మనం అది ఈరోజు government of India officials, state government officials అందరూ ఇక్కడ ఉన్నారు. ఇంకా ఇంక్రీజ్ చేయాలని కూడా మీ అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీ అందరికీ ఇండివిజువల్ వర్క్ షీట్స్ కూడా చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు. దాన్ని కూడా పరిశీలనలో ఉండి ఖచ్చితంగా అవన్నీ కూడా ఇండివిజువల్ వర్క్ షీట్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డైయింగ్, వార్పింగ్, సైజింగ్ వంటి ప్రీలూమ్ యాక్టివిటీస్ కూడా కామన్ వర్క్ షీట్స్ మంజూరు చేయడం కోసం కూడా స్థలము గుర్తించడం జరుగుతుంది అనేది ఈరోజు సభాముఖంగా చెప్తున్నాను. అదేవిధంగా వెంకటగిరి చేనేత కార్మికుల సౌలభ్యం కొరకు NHDC yarn depot, weaver service centre ని కూడా మంజూరు చేయడం గురించి కూడా పరిశీలించడం జరుగుతుంది. త్వరలోనే దాని గురించి కూడా మీరు అందరూ ప్రత్యేకమైనటువంటి మంచి గుడ్ న్యూస్ కూడా వినడం జరుగుతుంది. సో మీ అందరి కోసం ప్రభుత్వం ఎన్నో మంచి కార్యక్రమాలు చేపడుతుంది. ఇంకో రాను రాను ఒక సంవత్సరంలో ఇన్ని చర్యలు తీసుకుంది, ఎంతో గుర్తింపు వచ్చింది. ఇక్కడున్న కార్మికులకు కూడా ఎక్కువ ప్రైస్ రావాలనేది మా ఉద్దేశం. దానికోసం కూడా పెద్దవాళ్ళతో టైఅప్ అయి మీకు ఎక్కువ అధిక లాభాలు వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని.
ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన వెంకటగిరిలో మంచి కళాకారులు ఉన్నారు. మంచి డిజైన్ చేయాలంటే కూడా మన వాళ్ళే, మన తర్వాతనే ఎక్కడ కూడా పట్టు చీర అంటేనే నేత చీర వెంకటగిరే గుర్తొస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. కాబట్టి వెంకటగిరి అంటేనే నేత చీర అని ప్రతి కార్యక్రమాలకు కూడా వివాహాలు చేస్తూ ఉంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి వెంకటగిరిలోనే చీరలు కొంటారు అందరూ కూడా. ఎందుకంటే ఇక్కడ చేనేతలు దొరుకుతాయి, ఒరిజినల్ దొరుకుతాయని చెప్పనే కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ కొనుగోలు చేస్తూ ఉంటారు. అందుకని ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా రైతులు తర్వాత చేనేత వాళ్ళని ఆదుకోవాలనే కాన్సెప్ట్తో అన్ని రకాలుగా ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ, మరి మన నవ యువకుడు లోకేష్ బాబు గారు కూడా, ఆయన కూడా మంగళగిరిలో చేనేత ఉన్నారు కాబట్టి ఆయన కూడా అన్ని రకాలుగా ఆలోచించి వీళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం ఆధారం మనం సహాయ సహకారాలు అందించాలనే కాన్సెప్ట్ ఈరోజు లోకేష్ బాబు కూడా ఉన్నాడని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఇప్పుడు మన వాళ్ళు చాలామంది చెప్పారు, గత 2015లో భారత ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తేదీన జాతీయ దినోత్సవంగా ప్రకటించారు. మొదటి జాతీయ చేనేత దినోత్సవాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆగస్టు 7 15వ తారీఖున చెన్నైలో చేశారు. కాబట్టి దీనికి ఒక చరిత్ర ఉంది. అందుకనే ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 7వ తారీఖున మనం జాతీయ దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మన ప్రభుత్వం తరఫున మీకు అన్ని విధాలు కూడా మా వైపు నుంచి కూడా అన్నీ పెట్టున్నాం. ఎందుకంటే ఆ టిడ్కో హౌసెస్లోకి వెళ్తే అక్కడ మీరు మగ్గం వేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి బయట వర్క్ షీట్ ఇవ్వాలనే కాన్సెప్ట్తో నేను కూడా ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టున్నా. దాన్ని శాంక్షన్ చేసి ఎవరైతే మగ్గాలు నేసుకుంటారో వాళ్ళకు కూడా అక్కడ ఇల్లు ఇచ్చి ఆ మగ్గాలకి షెడ్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రైతులు ఏ విధంగా కష్టపడతారో అదేవిధంగా దానికన్నా ఎక్కువ కుటుంబంలో భార్య, భర్త, బిడ్డలు అందరూ కష్టపడితే కానీ ఒక చీర తయారవదు. అందుకని మిమ్మల్ని అందరినీ కూడా గుర్తించి ప్రభుత్వం తరఫున ఏమైతే రావాల్సి ఉంటాయో అవన్నీ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. చేనేత కార్మికుడు శ్రీ లంకా శ్రీనివాసులకి ప్రభుత్వం సంతక బిహార్ అవార్డు ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎంపిక కాబడింది. ఈరోజు ఆయన కేంద్రంలో కూడా ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ఆయనకి అవార్డు కూడా ఇవ్వబోతున్నారని చెప్పని కూడా తెలియజేస్తూ దీనికి మన వెంకటగిరి వాసులందరూ కూడా గర్వపడాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.